హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్తే. బాగున్నారండి? మేమైతే మీ కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి అండి. ఈరోజైతే మేము పాలక్ పరోటా అలాగే రాజ్మా కర్రీ చూపిస్తున్నామండి. ఇది చాలా హెల్త్కి మంచిదండి, చాలా హెల్త్ ఫుడ్ అండి. ఇది పిల్లల కోసం రెడీ చేస్తున్నామండి ఈరోజు. ఇగో నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి, 1 కప్పు రాజ్మా తీసుకున్నాను. ఇవి నిన్న నైట్ నానబెట్టుకున్నానండి. అలాగే 1 కప్పు పాలకూర తీసుకున్నానండి. అలాగే కొద్దిగా టమాటీ, ఉల్లిపాయలునండి. ఇప్పుడు పాలక్ పరోటా రాజ్మా కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాము. ఇందులో రాజ్మా వేసి ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుందామండి. బాయిల్ చేసుకున్నాం అనుకోండి, కర్రీ చాలా తొందరగా అయిపోతుందండి. ఇవి పిల్లలకు మనం ఉడకబెట్టే బాయిల్ చేసిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసి మనం తాలింపు కూడా పెట్టి పిల్లలకి స్నాక్స్ కింద పెట్టవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే పాలక్ పరోటాను రాజ్మా కర్రీ సాయంత్రం పిల్లలకి స్నాక్స్ కింద చూపిస్తున్నామండి. ఇదిగోండి, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆయిల్ కూడా కొద్దిగా పోసుకుందామండి. అలాగే ఇందులో పాలకూర కూడా వేసుకొని పిండి మెత్తగా కలిపి పెట్టుకుందామండి. మెత్తగా పిండి కలిపేసుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, పరోటా చాలా మెత్తగా వస్తుందండి. ఇదిగోండి, పిండి ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోండి. పెట్టి ఇప్పుడు దీని మీద మనం తడిగుడ్డు వేసుకుందామండి. ఇగో రాజ్మా కూడా ఉడికిపోతుందండి. ఈలోపు ఈ పిండి మీద మనం కొద్దిగా తడిగుడ్డు వేసి ఒక అరగంట పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకుని ఈలోపు రాజ్మా కూడా రెడీ అయిపోతుంది కాబట్టి మనం కర్రీ చూపిస్తామండి. ఇదిగోండి, పక్కనైతే మనం స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా ఒక ఆయిల్ కూడా చాలా కొద్దిగా వేసుకోవాలండి. ఒక కప్పు ఆయిల్ వేసుకుందాం. పక్కనైతే మనకి రాజ్మా ఉడికిపోయిందండి. కుక్కర్లో పెట్టుకున్నాం కదా, రాజ్మా అయితే ఉడికిపోయింది. ఇది ఇక్కడైతే మనం కర్రీకి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసుకుందాం. ఇంకా ముందుగా ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు దోరగా వేగనిద్దామండి.
అలాగే పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుందామండి. అసలు ఇందులో జీలకర్ర పౌడర్ వేయకండి. జీలకర్ర పౌడర్ వేయడం వల్ల టేస్ట్ వేరే విధంగా మారుతుందండి. అలాగే కస్తూరి మెంతి కూడా మీకు ఆప్షన్ అండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కస్తూరి మెంతి అయితే ఇలా బాగా నలిపి వేసుకోండి. నేను కొద్దిగా కస్తూరి మెంతి వేసాను. అలాగే కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా కస్తూరి మెంతి అండి, అంతకు మించి వేయకండి. అలాగే కొద్దిగా సాల్ట్, రుచికి తగినంత. అలాగే కొద్దిగా పసుపు అండి. టమాటా బాగా ఉడికే వరకు కూడా మెత్తగా గ్రేవీలాగా అయిపోవాలండి టమాటా. సిమ్లో పెట్టి వేసుకుందామండి. అలాగే తగినంత కారం వేసుకుందామండి. మాకు పిల్లలు తినాలి కాబట్టి తక్కువగా వేసామండి. ఈవేళ మా మనవడు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి పరోటా చేసి అది కూర వండమన్నాడండి. రాజ్మా ప్యాకెట్ తెచ్చిపెట్టామని చూశాడు ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు. చూసి ఇదేంటి అని అడిగాడు. అడిగితే రాజ్మారా తింటే బలం వస్తుందని చెప్పాను. అంటే సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వండేసి పెట్టమన్నాడండి. అందుకని వాడి కోసం అని చెప్పి ఇద్దరికి ఒక 2 పరోటాలు రాజ్మా కర్రీ చేసి పెడుతున్నామండి. ఇగో
మామీ, మరి మనకేం వండారు మామీ వాళ్ళ లంచ్లోకి?
మనకమ్మా ఇగో గుడ్లును ఎండు చేప పులుసు పెట్టాను.
వావ్.
ఇది ఆల్రెడీ మనకి టీవీలో చూపించాను గుడ్లు ఎండు చేపల పులుసు. మనకైతే ఈరోజు అదే వండాను.
ఉమ్.
ఇదైతే ఇగో పిల్లల కోసం సాయంకాలం స్నాక్స్ కానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇగోండి రాజ్మా అయితే ఉడికిపోయింది. రాజ్మా వేసేసుకుందాము. ఇందులో వాటర్ ఉంది కదండి, వాటర్ తీసేద్దామండి. వాటర్ తీసేసి వేసుకుందామండి. ఎందుకంటే వాటర్ కొంచెం చేదు వస్తుందండి. వాటర్ చాలా మంచిదనుకోండి, కానీ కొద్దిగా చేదు వస్తుందండి.
కొద్దిగా వేద్దామండి. కొద్దిగా పిల్లలు ఉత్తినోటిని తింటారేమో వదిలేద్దాం. ఇది చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. పిక్కల వల్ల కూడా చాలా బలం కూడానండి పిల్లలకు పెడితే. పిల్లలేటండి, పెద్దోళ్ళు మనం కూడా తినొచ్చు వీటిని, మనకి కూడా చాలా మంచిది. మనం ఇటు సైడ్ కాదండి, మహారాష్ట్ర సైడ్ అయితే వీటి డైలీ కర్రీ పరోటాలో కర్రీ చేసుకుంటారండి. ఇది చేసుకొని తింటారు. మన సైడ్ అంటే మరి వాడతారో వాడరో పెద్దగా నాకైతే తెలియదండి. మేమైతే వాడతామండి. కనీసం నెలకి ఒక 2 సార్లు అయినా సరే రాజ్మా నేను ఉడకబెట్టి పిల్లలకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు చేసి పెడతానండి. లేదా అని ఇలా ఉంటే ఇక ఇలా కూర రూపంలో కూడా చేసి పెడతానండి వాళ్ళకి. ఉదయం మనం పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెడతాం కదండి, బ్రేక్ఫాస్ట్ పెట్టేటప్పుడు కూడా ఈ కర్రీ చేసి పరోటా పెడితే అండి పిల్లలు కడుపు నిండినట్టు ఉంటుందండి. మధ్యాహ్నం లంచ్ బ్రేక్ వరకు కూడా పిల్లలు హ్యాపీగా ఉంటారు. ముఖ్యంగా హెల్త్కు ఉపయోగపడే కర్రీ అండి ఇది రాజ్మా. మనకు రాజ్మా కుక్కర్లో మంచిగా కుక్ అయిపోయిందండి. ఇవన్నీ కాసేపు ఉడకనిచ్చి కొత్తిమీర వేసి దించేసుకుందాం అండి. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకున్నాం కదా, ఇంకా ఈ కొద్దిగా వాటర్లో కూడా ఉడకనిద్దామండి. ఇది కొంచెం ఇంకా బాగా మెత్తగా ఉడికిన తర్వాత దించేద్దాం. ఈ లోపు మనం పరోటా చేసుకుందాం అండి. ఇదిగోండి, పిండి అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు మనం చపాతీ చేసుకుందాము.
ఇదిగోండి ఫ్రెండ్స్, చపాతీని అయితే ఈ విధంగా ఒత్తుకొని రౌండ్గా చేసుకుందాం. మా అత్తయ్య గారికి కొంచెం హ్యాండ్ ఇంజూర్ అయింది కదండి, దానివల్ల నేను చేస్తున్నాను. లేకపోతే మా అత్తయ్య గారు కూడా బాగా చేస్తారు చపాతీ. ఈ విధంగా మనం రౌండ్గా చేసుకోవాలి.
మీరు కూడా ట్రై చేయండి. హెల్త్ కూడా పాలకూరతో చేసే చపాతీ చాలా టేస్ట్గా ఉంటుందండి.
మా చిన్నోడు కంటేనండి మా పెద్దోడు ఇవంటే చాలా ఇష్టపడతాడండి. మా చిన్నోడు ఎంతసేపు మేము ముస్లిమ్స్ కదండి, చికెన్లు మటన్లే ఇష్టపడతాడండి మా వాడు. కానీ మా పెద్దోడైతే మాత్రం ఇక ఇలాంటి పాలకూరతో చేసే చపాతీ అన్నా, అలాంటి రాజ్మా కర్రీస్ అన్నా వెజిటేబుల్ ఎక్కువగా ఇష్టపడతాడండి. ఈ చపాతీ సిమ్లో పెట్టే కాల్చాలండి, ఎందుకంటే మనం పాలకూర వేసాం కదండి, కొంచెం పాలకూర కూడా ఇందులో ఉడకాలి కదండి, అందుకని సిమ్లోనే కాల్చుకోవాలండి. దీనికి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుందండి. దీనికి ఆయిల్ వేయడం వల్ల కొంచెం ఎక్కువగా అసలు నెయ్యితో కాల్చుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో నెయ్యి అయిపోయింది, ఇంకా తెచ్చుకోలేదు, అందుకని మీకు నూనెతో చూపించేస్తున్నామండి. నెయ్యి తీసుకురావాలండి, ఎందుకంటే ఈ నెలలు పాలు వేయించుకోలేదు కదండి మేము. పాలు వేయించుకోక మేగడ తీయలేదండి, మేగడ తీయక నెయ్యి లేదండి ఇంట్లో. ఇక పాలు వేయించుకుంటున్నాం, మళ్ళీ ఒక నెల పోతే కానీ నెయ్యి తీయడానికి కుదరదండి మాకు. పొంగితే బాగుంటుంది. ఇదిగోండి రాజ్మా కర్రీ కూడా కొంచెం దగ్గరగా అయిపోతుంది. కొత్తిమీర కూడా కోసి వేసేసుకుందాం. ఇది అన్నంలో కూడా కలుపుకోవచ్చండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక పరోటాకి చపాతీకి కాకుండాను రైస్లో కూడా చాలా బాగుంటుందండి.
ఇలా సిమ్లో పెట్టి కాలిస్తేనండి చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం బాగా కాలనిస్తే ఇవ్వండి రాజ్మా కర్రీ అయితే అయిపోయిందండి. పరోటా కూడా అయిపోతుంది. ఇదిగోండి పాలకూర చపాతీని రాజ్మా కర్రీనండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. పాలకూరతో చేసుకున్న చపాతీని రాజ్మా కర్రీ కూడా రెండు కూడా హెల్త్కి చాలా మంచివండి. ఇవి పిల్లలకు పెట్టడం కూడా పిల్లలు కూడా ఆరోగ్యంగా పెరుగుతారండి. ఎందుకంటే పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. అలాగే పెద్దోళ్ళకి కూడా చాలా హెల్తీ ఫుడ్. పిల్లలకి ఉదయం బ్రేక్ఫాస్ట్ పెడతాం కదండి స్కూల్కి పెట్టేటప్పుడు ఇవి చేసి పెడితే చాలా బాగుంటుందండి. లేదా సాయంత్రం కూడా స్నాక్స్లోకి పిల్లలకి పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది. మేమైతే కనీసం వారానికి 2 సార్లైనా రాజ్మా పెడతామండి పిల్లలకి. ఇంకా చపాతీ అంటే డైలీ మా ఇంట్లో చేస్తూనే ఉంటామండి. ఆ చపాతీ చేసేటప్పుడు ఇలా పాలకూరని, మెంతికూరని, తోటకూరని పిల్లలు ఆకుకూరలు తినలేనప్పుడు ఇలా చపాతీల్లో వేసి పెడితే పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అవుతుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోని, ఈ విధంగా చేసుకొని ట్రై చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఎలా ఉందో మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వాళ్ళు కూడా తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈరోజు మా ఈ వీడియో మీరు తప్పక చూడండి ఫ్రెండ్స్. Okay friends.